Eluru Janasena party కార్యాలయంలో మీడియా సమావేశంలో రెడ్డప్పల నాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఒక తుగ్లక్ పాలన కొనసాగుతుందని అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయన్నారు. ఈరోజు సాధారణ పౌరులు గాని మానవులు గాని జీవించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఎందుకంటే వ్యక్తులపైన వ్యవస్థలపైన తెలియకుండా అనేక రూపాలలో ప్రజలపై బాదుడు మోపి ప్రజల నడ్డి విరక్కొట్టే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం మూర్ఖుడైన ముఖ్యమంత్రి పరిపాలనలో మనకు కనిపిస్తుంది. దానికి నిదర్శనమే ఈరోజు వస్తున్న కరెంటు ఛార్జీలు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో హౌసులకు కానీ షాపులకు కానీ కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఇవాళ చూస్తే చెరువుల మీద వాడకం లేకపోయినా జీరో యూనిట్లు వచ్చినప్పుడు కూడా తొమ్మిది వేలు పదివేలు కరెంటు బిల్లు వాడకం అన్నట్టు చూపిస్తుంది. ఈ పనికి మాలిన దొంగ ప్రభుత్వం చరిత్రలో ఇలాంటి సీఎం మరెక్కడా లేదని జనాలు ఈయన్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. త్వరలో ఏలూరులో జరగబోయే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో మరియు భారీ బహిరంగ సభకు సంబంధించి రూట్ మ్యాప్ మరియు సభ స్థలాన్ని గోదావరి జిల్లాల election programmes convener B V Raghavaiah Chowdary గారితో కలిసి పరిశీలించిన ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డప్పల నాయుడు మరియు జనసేన నాయకులు నారా శేషు. ఈ సమావేశంలో జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, ఫ్యాన్స్ ప్రెసిడెంట్ దోసపర్తి రాజు, కార్యదర్శులు కందుకూరి ఈశ్వరరావు, ఎంట్రించి ధర్మేంద్ర, బోత్స మధు, కోశాధికారి పైడి లక్ష్మణరావు, మీడియా ఇన్ఛార్జి జనసేన రవి, వీరంకి పండు, రెడ్డి గౌరీశంకర్, నూకల సాయి తదితరులు పాల్గొన్నారు.
వెహికల్స్కి మనం డీజిల్ కొట్టించుకుంటే డీజిల్ అండ్ పెట్రోల్ మీద ఒక్కొక్క పెట్రోల్ ఒక్కొక్క లీటర్ మీద రూపాయి రోడ్డు మరమ్మతులు సాధ్యం అని చెప్పేసి ఈరోజు వసూలు చేసేటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలెవరూ కూడా సుభిక్షంగా ఉండకూడదు, ప్రజల యొక్క నడ్డి విరచాలి, ప్రజలను ఎంతసేపు కూడా అర్ధాకలితో ఉంచాలి, ప్రజలు ఎప్పుడూ కూడా దేహి అనేటువంటి పరిస్థితిలో ఉండాలన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూస్తూ ఉంటే రోజు రోజుకి తారాస్థాయికి ఈ యొక్క అన్యాయాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పటికైనా కానీ వాళ్ళకు ఉన్నటువంటి అరవై రోజుల్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రజల యొక్క పేద మధ్యతరగతి వర్గాల్ని ఒకవైపున వాణిజ్య రంగాల్ని, ఒకవైపున సబ్స ఏదైతే సబ్సిడీలు ఇవ్వకుండా వ్యవసాయ రంగాన్ని కుట్టుపరిచేటువంటి ఎరువులు సకాలంలో అందించలేనటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యాపార సంస్థలు కూడా మూతలు పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడా కూడా వ్యాపారాలు జరిగే పరిస్థితి లేదు. ఈ రోజున మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాం, ఏదైతే మీరు ఎఫ్ ఎఫ్పిపిసిఏ అనేటువంటి ఒక పేరుతో ఏడు వేల రూపాయలు వడ్డనేసారో ఇది ఒకటే కాదు, ఇది కనబడి ఇది ఎవరో ఒకరు పట్టుకొని తీసుకొచ్చినటువంటి ఇది ప్రతి చోట కూడా అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటేనే భయంకరమైనటువంటి దోపిడీ వ్యవస్థగా ఉన్నటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు. ఎందుకంటే ప్రజలకు తెలియదు, అనేక రూపాల్లో వేసేసి నెల రోజులకి మీరు ఆ కరెంటు బిల్లు కట్టకపోతే మీకు పెనాల్టీ వేస్తామంటే ఆదరా బెదరా వెళ్ళి ఈ రోజున హౌస్ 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 సైడ్ నుంచి కూడా అందరూ కూడా ట్యాక్సీలు ఏది వడ్న భరించి కట్టి కట్టుకునేటువంటి పరిస్థితి. ఈ రోజున సామాన్య ప్రజలకి ఉపాధి చూపించలేనటువంటి మూర్ఖుడు ఎక్కడ అన్ని అందరి మీద కూడా చెత్త రూపంలోనో ఇంకో రూపంలోనో ఇంకో రూపంలోనో నిత్యావసర రూపంలోనో అన్ని రూపాల్లో కూడా ప్రజలందరినీ కూడా హింసించి వంశించి మోసం చేసినటువంటి ఒక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనేది చాలా నిర్దిష్టంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఏ రోజున ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందా, ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి, ఇతని సెంచులు కూడా జైలు తప్పించి ప్రజల మధ్యలో తిరగటానికి ఈయన పనిచేయడు అనేటువంటి ఆలోచనతో ఈ రోజున ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాం మేము, డిఈలు కానీ ఎస్సీలు కానీ ఏఈలు కానీ మీరు కనీసం ఆలోచన చేయండి. మీరు ఈ ప్రజలపైన అనేక రూపాయల్లో మీరు దొంగ మీరు వాడుకున్న బిల్లులు కూడా ఇతరుల మీద వేసేటువంటి సెక్షన్ కూడా మీ డిపార్ట్మెంట్లో ఉంది. ఇప్పటికైనా మీ డిపార్ట్మెంట్ యొక్క తీరుని మార్చుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. దీనిపైన లీగల్గా కూడా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈలాగా ఫైన్ కూడా వేస్తున్నారు. అలాగే ఫైర్ స్టేషన్ దగ్గరే మాకే ఐదు ఐదు సార్లు వేశారు మా కారుకే స్పెషల్గా. ఇది మన పాయింట్స్లో ఆగుతున్నాం, వాళ్ళు ఇచ్చిన ఎక్కడైతే సిగ్నల్ పాయింట్ ఇస్తున్నారో అక్కడ ఆగుతున్నాం. కానీ తెలియకుండా వాళ్ళు వేరే పాయింట్ పెట్టారు, ఆ పాయింట్నే కెమెరాలో ఫిక్స్ చేశారు, దాని దాని ప్రకారం కొట్టేస్తున్నారు. అలా ఉంది, ఎవరికి తెలీదు. అదే అదే అందరికీ వచ్చేస్తుంది, అన్ని అన్ని వెహికల్స్ కూడా అదే పరిస్థితిలో ఉంది. రేపు పద్నాలుగో తారీఖున భీమవరం భీమవరం కాన్స్టిట్యున్సీ నర్సాపురం పార్లమెంటు సంబంధించి వారు సమీక్ష సమావేశాలు భీమవరంలో జరుగుతాయనే జరుగుతాయనేది మాకున్నటువంటి సమాచారం. రేపు మార్నింగ్ మరి భీమవరం వెళ్తారు పవన్ కళ్యాణ్ గారు. తర్వాత ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని కూడా పదిహేడు వరకు సమీక్ష సమావేశాలు చేస్తామని చెప్పేసి వారు చెప్పారు. అదేవిధంగా ఏలూరు కూడా అన్ని ఏ అయితే ప్రాంతాల్లో పోటీ చేస్తామో అట్లాగే తెలుగుదేశం క్యాండిడేట్ ఉన్న చోట కూడా మరి ప్రచారానికి వెళ్తారు కనుక ఆ యొక్క ఏరియాలో రూట్ మ్యాప్ అనేది అడిగి తీసుకోవడం జరిగింది. మా ఎలక్షన్ క్యాంపెయిన్ కన్వీనర్ రాఘవ చౌదరి గారికి ఆ యొక్క సమాచారం వస్తే ఇక్కడ పాయింట్స్ కొన్ని పాయింట్స్ పెట్టి పంపించాము. దాన్ని ఏదైతే ఫైర్ స్టేషన్ సెంటర్ మీదుగా డీమార్ట్ మీదుగా వచ్చి బండి బొమ్మల సెంటర్లో ఒక మీటింగ్ పెట్టి తర్వాత పాత బస్ స్టాండ్ అనుకున్నాం. దాన్ని మూడు ఉంచుతారా లేదనుకుంటే ఫైనల్గా బండి బొమ్మల సెంటరు ఫిక్స్ చేస్తారనేది. ఎందుకంటే ఎవరు వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు పీఆర్పీలో రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు కూడా అటు కైకలూరు మీదుగా వచ్చి గడియాస్తంభం మీదుగా వచ్చి ఇటు పాత బస్ స్టాండ్ నుంచి ఇటు ఫైర్ స్టేషన్ నుంచి వచ్చి పన్నెండు పంపుల సెంటర్లో ఒక మీటింగ్ పెట్టాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, ఎవరు వచ్చినా, రాజశేఖర రెడ్డి గారు వచ్చినా, ఎవరు వచ్చినా కానీ పన్నెండు పంపుల సెంటర్ అనేది ఒక ప్రధానమైనటువంటి పాయింట్ అది. ఎందుకంటే ఎక్కువ డిజే డివిజన్స్ ఇక్కడ ప్రజలు ఉండేటువంటి ప్రాంతం ఇది. అందుకని ఈ యొక్క పన్నెండు పంపుల సెంటర్ని ఇక్కడ మీటింగ్ సెంటర్గా ఇవ్వటం జరిగింది రోడ్ షో రోడ్ షో కార్యక్రమంలో భాగంగా. అట్లాగే అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా మా యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ టీం ద్వారా, కన్వీనర్ల ద్వారా, మెంబర్స్ ద్వారా మొత్తం తీసుకున్నారు. వారు ఇన్ఛార్జీలు అడిగి ఇన్ఛార్జీలు ఎక్కడైతే పాయింట్స్ ఇచ్చారో ఆ పాయింట్స్ అన్ని కూడా వారు రాసి పంపించడం జరిగింది పార్టీకి. అది ఎప్పుడనేది షెడ్యూల్ ఎప్పుడనేది వస్తుంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత దాని మీద చేస్తాం. ఇప్పుడు ఇక్కడ స్థల ఏదైతే ఇచ్చామో ఆ పాయింట్ కూడా ఒకసారి పరిశీలన చేసి చూద్దాం. అది.
ఇది అలా ఎలక్ట్రిసిటీ ఛార్జీల మీద కొన్ని అనుమానాలు ఉండి పెట్టడం జరిగింది. ఇప్పుడే నేను చూశాను. చూడటం కొన్ని ప్రకారం చేసేది ఏంటంటే స్లో పాయిజన్ ఎక్కించినట్టుగా మాకెవరికి తెలియకుండానే ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెంచేస్తున్నారు. ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పారు, కమర్షియల్గా ఒక రూపాయి పెంచారు. రాత్రి ఉదయం రాత్రి ఏడు ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు వాడినటువంటి పవర్లో రూపాయి పెంచారు. అది ఎవరికి తెలియదు, పబ్లిక్ తెలియకుండా స్లో పాయిజన్ ఎక్కిస్తారే, మనిషి చచ్చిపోవడానికి ఎలా అయితే ఎక్కిస్తారో స్లో పాయిజన్, ఆ రకంగా స్లో పాయిజన్ ఎక్కించినట్టుగా ఈ యొక్క ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ని విపరీతంగా పెంచేస్తున్నారు. దీనివల్ల ఇప్పుడు ఇప్పుడు ఈ బిల్లు చూస్తే ఇందులో కట్టింది, ఇందులో వీళ్ళు వాడింది లేదు, జీరో యూనిట్. అంటే ఇల్లు బహుశా లాక్ చేసి ఉంటుంది, లాక్ చేసి ఉంది ఇల్లు, లాక్ చేసి చెరువు కానీ ఇది కానీ ఇందులో జీరో యూనిట్స్ అసలు ఏం వాడలేదు. వాడకపోయినప్పటికీ కూడా తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు డెబ్బై రెండు పైసలు బిల్లు పంపించారు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏ రాష్ట్రంలోనూ ఉండదు, ఏ దేశంలోనూ ఉండదు, ఏ ప్రదేశంలోనూ ఉండదు. అలాగే ప్రతి ఇప్పుడు టౌన్లో కూడా మీ అందరికి కూడా తెలుసు, మీరు కూడా అందరూ కూడా వాడుకుంటాం, పవర్ని వాడుతున్నాం కనుక అందరూ కూడా ఈ యొక్క కరెంట్ ఛార్జీలు విపరీతంగా ప్రతి వాడికి కూడా నెలకి నాలుగు వందలు ఐదు వందలు ఎక్స్ట్రా వస్తే ఈ ప్రస్తుతం ఉన్న జీవన ప్రమాణంలో సామాన్య మానవుడికి చాలా కష్టం ఉంది. ఈ పరిస్థితుల్లో ఇది దీన్ని ఖండిస్తూ ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అలాగే.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.